అన్న వాయిస్ పెంచన్న కొద్దిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ప్రెసిడెంట్ శ్రీ మన్యాల శ్రీనివాస్ గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ పలికల పెదరాజు గారు, అలాగే మైలపల్లి సూర్యరావు గారు, అలాగే పెద్దాడు తేజ, అలాగే గుడ్ల ఈశ్వరెడ్డి గారు, అలాగే అంగడి సురేష్, పత్తి అప్పలరాజు, సోదరులు శ్రీనివాస్ గారు, వీరబాబు గారు, గిరిబాబు గారు, దిలీప్, కిరణ్, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సుమారు 200 కుటుంబాలు, ముఖ్యంగా దాదాపు 50 మంది లీడర్లు ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు.
చెయ్యి
పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానము, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, మోడీ గారి మీద ఉన్న నమ్మకం, ఇవన్నీ కలిపి ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నా. యాక్చువల్గా ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర పెట్టాలి, మరి చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మళ్ళీ అందరిని కూడా కూర్చొని పెట్టి మాట్లాడిస్తాను. చాలా మంది రేపు కూడా జాయినింగ్స్ ఉన్నాయి, ఎల్లుండి కూడా జాయినింగ్స్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ మీద నమ్మకం, ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా నా మీద నమ్మకంతో వాళ్ళ జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు మా సోదరులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నా. వాళ్ళకి సంబంధించి ఏ బాధ్యతలైనా ఏవైనా నేను తీసుకొని రానున్న రోజులు జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ అభివృద్ధికి మేము అందరం కూడా కృషి చేస్తాం. ఇవాళ ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు సీఎం, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా కష్టపడి రానున్న రోజుల్లో విశాఖపట్నమే కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ఉండే యువతందరికి ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ కూడా కావాలంటే ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఇక్కడ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ రాష్ట్ర అభివృద్ధి పనులు నడిపించాలంటే ఈ ఉమ్మడి అభ్యర్థులు సీఎంగా ఉంటేనే తప్ప ఇంకొక అవకాశం లేదు. ఇవాళ మీరు అందరూ కూడా గ్రహించాలి, ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా మభ్యపెట్టి ఈ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన అందరికీ తెలిసిన విషయమే. వారు విశాఖపట్నం తీసుకోండి, ప్రశాంతంగా ఉన్న విశాఖపట్నాన్ని అల్లకల్లోలం చేస్తూ మరి ఆ రుషికొండని గుండుగా గీకి ఇవాళ మనందరం కూడా రాజధాని చూపిస్తా ఉన్నారు. ఎక్కడైనా రాజధాని ఉందా? ప్రజలను మభ్యపెట్టే పరిస్థితులు తప్ప ఎక్కడైనా రాజధాని ఉందా? ఎవరైనా మీ క్యాపిటల్ అంటే ఏమో చెప్పగలుగుతున్నామా? ఎక్కడైనా ఒక ఎంప్లాయ్మెంట్ ఉందా? ఎక్కడైనా ఒక చిన్న ఇండస్ట్రీ వచ్చిందా? ఎక్కడ ఏమీ లేకుండా ఇవాళ ప్రజల్ని మభ్య పెడుతూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈసారి ఉమ్మడి అభ్యర్థులకే గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తా ఉన్నారు. మరి వాళ్ళ వీళ్ళందరూ జాయినింగ్లు కూడా అయ్యే కారణం అధికార పార్టీని వదిలి వస్తున్నారంటే వాళ్ళు త్యాగం చేసినట్టే. ఒక అధికార పార్టీ నుంచి వస్తున్నారంటే వాళ్ళ గొప్ప మనసుని మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా పార్టీలు జాయిన్ అవుతా ఉన్నారు. సో అందరూ కూడా గ్రహించాలి ఈ విషయాన్ని.
గౌరవనీయులు అన్నయ్య పెద్దలు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నేను జనసేన పార్టీలో జాయిన్ అవుతూ కండువా వేసుకోవడం జరిగింది. ఈ కండువా వేసుకోవడం గల కారణం, ఈ రోజు ఈ రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ నుంచి వేరే రాజకీయ పార్టీ మారడానికి గల కారణం, ప్రధాన కారణం ఈరోజు రాష్ట్ర రాజకీయాలు కలుషితం అయిపోయి ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలకు దశ దిశ రావాలంటే ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ, ఈ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కానీ పెంపొందాలంటే ఒక విజన్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. అదేవిధంగా యువత ఆశయాలకు, యువత ఆలోచనలకు అనుగుణంగా నడుస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల ఆశయాలు నచ్చి విజన్ ఉన్న నాయకుడు, ఒక ఆశయాలు సిద్ధాంతాలు ఉన్న నాయకుడితో వీళ్ళిద్దరితో ప్రయాణం చేయని ఉద్దేశంతో ఈ రోజు నేను జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి నేను ఒక రాజకీయ పార్టీలో ప్రయాణం చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేస్తూ ఒక జిల్లా బీసీఎల్ అధ్యక్షుడిగా ఈ రోజు విశాఖపట్నం బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎనలేని సేవలు చేసి ఈ రోజు ఆ పార్టీకి నేను రాజీనామా చేసి గత వారం రోజుల కిందట రాజీనామా చేసి ఈ రోజు వంశాన్ని ఆధ్వర్యంలో దక్షిణ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నేను ఈ పార్టీలో చేరడం జరిగింది.